నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్. ఆ మధ్య ఫంక్షన్లో చిరంజీవి గారు ఒక మాట అన్నారు, ప్రజారాజ్యం రూపాంతరం చెంది జనసేనగా మారింది అని చెప్పి ఏదో అలవాకుగా ఒక మాట మాట్లాడేశారు. దాని తర్వాత ఇంకొక ఫంక్షన్లో ఆయన దాన్ని ఒకసారి సబ్జెక్టు కరెక్షన్ చేసుకొని, అసలు నాకు రాజకీయాలతో సంబంధం లేదు, ఒకసారి వెళ్ళాను, వీళ్ళు తిట్టడం వాళ్ళు తిట్టడం అన్నిటికీ దూరంగా ఎందుకు అందరి వాళ్ళ సినిమాలకే పరిమితం అవుతున్నాను తప్పించి నేను చిన్న సినిమాలని ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయడానికి ఎప్పటికీ ముందుంటాను. ఇక రాజకీయాల వైపు నేను వెళ్ళదలుచుకోలేదు, రాజకీయాల్లో నేను లేను. కానీ నేను ఏదైతే ఆలోచన అనుకున్నానో, నేను ఏదైతే చేయాలనుకున్నా అదంతా కూడా నా సంకల్పం, ఇదంతా కూడా నా తమ్ముడు పవన్ కళ్యాణ్ చూసుకుంటాడు, ఆయన చేస్తున్నాడని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పాడు. ఈయన బీజేపీకి వెళ్తున్నాడని ఒకసారి స్పెక్యులేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అక్కడికి దాన్నిటిని కట్ చేస్తూ నేనైతే క్రియాశీలకంగా రాజకీయాల్లో లేను, ఉండబోను, ఇక స్వస్తి అని చెప్పి ఆయన క్లియర్గా చెప్తే దాన్ని పట్టుకొని మాట్లాడడం. అలాగే చిరంజీవి ఫ్యామిలీ అనేసరికి ఒక లోకువ అందరికీ, ఎందుకంటే కష్టపడి ఎదిగి ప్రతి ఒక్కరిని చూస్తే అసూయ వస్తుంది అందరికీ. అదేవిధంగా చిరంజీవి ఫ్యామిలీని కూడా చూసి ఇదే అసూయ అనమాట. అదే వీళ్ళు ల్యాండ్ గ్రాబింగ్లు చేసో, మర్డర్లు చేసో, కుటిలమైనటువంటి రాజకీయాలు చేసి కుట్రలు చేసి ఎదిగారనుకో, వాళ్ళని సమాజంలో ఉన్నతమైన స్థానంలో చూస్తారు. కలికాలం కదా, కలి ఎఫెక్ట్. ఒక సాధారణమైన మధ్యతరగతి కుటుంబం నుంచి ఇంత స్థాయికి ఎదిగినప్పుడు దాని మీద ఆయన మాట్లాడి ప్రతి మాట మీద కూడా వీళ్ళు రకరకాలైనటువంటి ప్రోపగండా క్రియేట్ చేస్తూ ఉంటారు. ఆయన ఒక కామెడీ మూవీ, ఒక బ్రహ్మానందం గారు అబ్బాయి మూవీ ఆ యొక్క ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అందరూ సరదాగా మాట్లాడుకుంటూ మా ఇంట్లో ఉంటే చుట్టూరు ఆడపిల్లలు ఉంటున్నారని ఏదో ఫోటో పెట్టి చూస్తే నేను హాస్టల్ వార్డెన్లా ఉంటున్నాను ఆడపిల్లలకి, చరణ్ ఈసారైనా ఒక అబ్బాయిని కంటరా అని చెప్పేసి ఆయన ఏదో అన్యాపదేశంగా మాట్లాడిన మాటకి కూడా దాని మీద కామెంట్ చేయడం. అదేంటండి, ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా ఒకటే అని అందరికీ తెలుసు. లెగసీ అనేది మరి ఇంటి పేరు అనేది ఆడపిల్లకి రావట్లేదు, మగపిల్లాడికే వస్తుంది. అది రాజ్యాంగంలో మార్చేయండి, ఆడపిల్లకు కూడా ఇదే ఇంటి పేరు ఉండాలని చెప్పేసి పెళ్ళి అయిన తర్వాత దీంట్లో పలవలు చిలవలు చేసి మాట్లాడాల్సిన విషయం ఏముంది, లేదు కదా. కాబట్టి ఆ వైసీపీలో ఉన్న ఇదే బ్యాచ్కి ఇది ఒక అలవాలంగా మారిపోయిందనమాట. చిరంజీవి గారు అనే ఒక ఉన్నత స్థాయి వ్యక్తి గెలుపోవటములనే పక్కన పెట్టండి, ఆయన ఒక ఎదిగిన విధానం, ఆయన ఒక స్ఫూర్తివంతమైన జీవితం, ఇవన్నీ కూడా ఎంతోమందికి ఒక దిక్సూచి లాంటివి. అట్లాంటి దిక్సూచి అయినటువంటి చిరంజీవి గారిని పట్టుకుని ఆయన ఏదో ఒకసారి సరదాగా అన్న మాటలు కూడా సీరియస్గా చేసి దాన్ని రచ్చరచ్చ చేయాలనే సంకల్పం ఏదైతే ఉందో వీళ్ళు దరిద్రులు, వీళ్ళు భావదారిద్రులను కొట్టుమిట్టాడుతున్నారన్నమాట. సో ఈ భావదారిద్రులకి చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా, నాకు వచ్చేస్తే నాకు 40% ఓట్ బ్యాంక్ ఉంది అని చెప్పేసి వీళ్ళ మనస్సాక్షి తెలుస్తుంది. ఏంటంటే రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్లో ఆల్టర్నేట్ పార్టీ అది జనసేనే, జనసేన నుంచే మాకు ముప్పు ఉంది అని చెప్పి చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డికి తెలుస్తుంది. ఎలాగో నేను చెప్తాను. వీళ్ళు 39.33% ఓట్ బ్యాంక్ వచ్చిందండి వీళ్ళకి, 11 సీట్లు వచ్చి ఎవరికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అదేవిధంగా 135 సీట్లు గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ల షేరు మొత్తం మీద పోటీ చేసిన స్థానాలతో కలిపితే అంటే 45% వచ్చింది. కానీ 21 సీట్లలో పోటీ చేసి 21 సీట్లు 100% స్ట్రైక్ రేటుతో గెలిచినటువంటి జనసేన పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతం 61%. గమనించాలి ఇక్కడ. ఎందుకనంటే మేము కొన్ని మాట్లాడుకోబట్టి కాబట్టి అందరం కూటమిగా ఉన్నాం కాబట్టి మాట్లాడట్లేదు. కానీ మా గోసని ఎలక్షన్ ముందు చాలాసార్లు వినిపించడానికి ప్రయత్నం చేసాం. కానీ అది కొంచెం కొన్ని సర్కమ్స్టాన్సెస్లో అది అలయన్స్లో భాగంగా ఇంకా ఆయన పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకున్న నిర్ణయానికి కట్టుబడిపోయి ఉన్నాం. అంటే బాగా గుర్తించండి, జనసేన పార్టీకి గెలిచిన 21 సీట్లలో మొత్తం వచ్చినటువంటి ఓట్ల శాతం 61. అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి వచ్చినటువంటి ఓట్ల శాతం 40%. దీన్ని చూసి పొంగిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలవకుండా ఉండుంటే కూటమి ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుందో రాదో తర్వాత విషయం. కానీ తెలివిగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకొని బీజేపీని తెచ్చుకొని వీళ్ళు కూటమికి వెళ్ళి సక్సెస్ అయ్యారు. ఓట్లు రావడంతో అక్కడ కావాల్సింది కాదు, సీట్లు గెలవాలనేటువంటి ఒక అంటే మ్యాజిక్ ఫిగర్ని గెలవాలనే ఉద్దేశంతో వీళ్ళు పొత్తుకు వెళ్ళి గెలిచారు. కానీ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు కనుక పొత్తుకు వెళ్ళకపోతే నీకు 40% ఓట్లు రావు. ఎందుకు రావంటే ఎంతోమంది వైఎస్ఆర్సీపీలో జనసేన పార్టీ కోసం ఓట్లు వేద్దాం అనుకున్నటువంటి ఎంతోమంది వీళ్ళిద్దరూ కలవడం వల్ల తెలుగుదేశం పార్టీతో వెళ్ళడం ఇష్టం లేక జనసేనకు ఓటేద్దాం అనుకున్న చాలామంది ఇంకా నీ దగ్గరే ఉన్నారు. ఆ ఈక్వేషన్స్ అన్నీ ఆ నాయకులు కానీ, ఆ సెకండ్ గ్రేడ్ లీడర్షిప్ కానీ, నియోజకవర్గ మండల స్థాయి నాయకత్వం అంతా నెక్స్ట్ వచ్చి 4 సంవత్సరాల్లో ఏ విధంగా ఉంటుందో చూద్దురు. కానీ ఎందుకనంటే మా దగ్గర ఎంతోమంది తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి జనసేన పార్టీ కన్సల్టేషన్ అవ్వలేదు. 2019లో ఓడిపోయాడన్న సింపతి ఓటు కానీ 2024లో మనం ఓటేద్దాంలే మనవాడికన్నా అనుకున్నటువంటి చాలామంది ఇంకా పోలరైజ్ పూర్తి స్థాయిలో అవ్వలేదు. అది కొంతవరకు పోలరైజ్ అయ్యి స్టెబిలైజ్ అయింది. ఆ స్టెబిలైజ్ అయిన ఓటు ఇప్పుడు ఆయనకే ఉంటుంది. అందుకని ఈ గెలిచిన 21 సీట్లు 100% స్ట్రైక్ రేటుతో గెలిచిన దాంట్లో 61% ఓట్లు సాధించినటువంటి జనసేన మరింత బలం పుంజుకొని ముందుకెళ్తుంది రేపు పొద్దున కాలంలో. అది నేను చెప్పినట్టుగా ఒకటి సింపతి, ఒకసారి చూద్దామని, లేకపోతే కమ్యూనిటీ ఓటు, లేదంటే సెకండరీ, లేదంటే మండల స్థాయి నాయకత్వం. చాలామంది వాళ్ళకు ఉన్నటువంటి హోల్డ్ని, ఓటింగ్ హోల్డ్ని దీనికి ట్రాన్స్ఫర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, వస్తారు. కాబట్టి ఆ భయం వీళ్ళ ఉంది కాబట్టి పదే పదే తెలుగుదేశం పార్టీ కన్నా కూడా వీళ్ళు ప్రమాదకరంగా అనుకునేటటువంటి జనసేన పార్టీ మీద, వీళ్ళు జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తుల మీద ఈ విధమైనటువంటి పిచ్చి ప్రలాపం పేలుతున్నారన్నమాట. సో చిరంజీవి గారు అనే వ్యక్తి ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు, వెళ్ళిపోయాడు. ఈరోజు ఈరగా ఆయన కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు, నేను ఎప్పటికీ సినీ ఫీల్డ్లోనే ఉంటాను, ఇక నాకు రాజకీయాలు కుదరవు అని చెప్పాడు. ఆయన మాట వినాలి, వినకపోతే వినకపోండి. మీ స్పెక్యులేషన్స్ మీరు అనుకుని ఏదో డిబేట్లు పెట్టడం, డిబేట్లు పెట్టి మీ ఇష్టానుసారం మాట్లాడడం అనేది ఇది ఎంతవరకు సమంజసమైన విషయం? ఎందుకు పనికిరాని సవట్లో ఆయన మీద, ఆయన కూతుళ్ళ మీద చేసిన కామెంట్ను కూడా మీరు మీ ఇంట్లో చూసుకుంటే ysrcp party Jaganmohan Reddy గారు సొంత చెల్లి ఒక పార్టీ పెట్టుకుంటే వీళ్ళు కూడా ఆడపిల్లల కోసం మాట్లాడడం, తల్లిని చెల్లిని కూడా సరిగ్గా చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీ బలోపేతం చేసుకునే ప్రక్రియలో ఆయన ఉన్నాడు. నువ్వు ఎన్ని తాపత్రయపడినా నీ హోల్డ్ 20-25% పెంచదు. అది నీ ఓటు ఆ 40% హోల్డ్ ఎందుకు ఉందంటే పొత్తు పెట్టుకున్నారు కాబట్టి అదంతా. అందులో ఇంచుమించులో 5 to 10% Janasena vote bank ఉంది అందులో, అది ఇంకా రాలేదు, అది వస్తుంది. ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాలో చిన్న చిన్న పిల్లల మీద కేసులు పెడుతున్నారా? మరి చిన్న చిన్న పిల్లలు అనుకున్నా నువ్వు చెప్పొచ్చు కదా, చిట్టి పొట్టి మాటలు ఇక్కడే మాట్లాడినప్పుడు ఇంటర్నల్ సమావేశాలు పెట్టి మన విధానాల మీద మాట్లాడాలి, సిద్ధాంతాల మీద మాట్లాడాలి. ఏదైతే మన లక్ష్యం ఉందో అది లక్ష్యం తప్పించి మనం ఈ సమాజంలో సంకుచిత భావంతో ఉండకూడదు. కాబట్టి బూతులు మాట్లాడొద్దు, మనం చాలా చక్కగా మాట్లాడాలి, రాజ్యాంగబద్ధమైనటువంటి విమర్శ చేయాలి అని చెప్పి చెప్పాలి తప్పించి నువ్వేమో డబ్బులు ఇచ్చి పేటీఎం వాళ్ళతో దరిద్రమైన కామెంట్లు చేస్తూ, పోస్టులు పెడుతూ, మార్ఫింగ్లు పెడుతూ ఏం సాధిందామని, ఏం సాధిందాం? ఒక వ్యక్తిని వ్యక్తిత్వ హననం చేయడం అనేది చాలా తప్పు. చిన్న చిన్న పిల్లలు ఏం కాదు వీళ్ళు ఒక్కొక్కరు 50 100 అకౌంట్లను హ్యాండిల్ చేస్తూ యూట్యూబ్ కానీ, ట్విట్టర్స్ కానీ, లేదంటే ఫేస్బుక్ కానీ, ఇన్స్టాల్ కానీ ఎన్నిటిని హ్యాండిల్ చేస్తూ, అంటే ఈ సమాజంలో ఒక కంటకాలుగా మారినటువంటి వీళ్ళని అసలు వీళ్ళ లైన్లో పెట్టాలంటే తెలుగుదేశం పార్టీ సరిపోలేకపోతుంది ఇప్పుడు అక్కడ. అది డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టే తప్పించి అక్కడ కూటమి పార్టీలన్నీ అసలు మిమ్మల్ని మీ యొక్క సోషల్ మీడియాని కానీ వీళ్ళని కానీ ఈ విధంగా కాదు ఇలా మాట్లాడే అవాకు చవాకులు గత కొద్ది రోజులుగా మళ్ళీ ఎక్కువైపోయాయి. వీళ్ళని కంట్రోల్ చేయడం పూర్తి స్థాయిలో జనసేన గవర్నమెంట్ వచ్చి ఉంటే మీ యొక్క పరిస్థితి వేరే విధంగా ఉండేదన్నమాట. అసలు అకౌంట్ ఓపెన్ చేసి కామెంట్ చేయాలంటే భయపడేలా చేద్దరు. మీరు ఆయన మీద భయం ఉంది మీకు, జనసేన పార్టీ ఎదుగుతుందని చెప్పేసి. ఆ 40%లో కూడా 5 to 10% Janasena పార్టీకి ఓటు వేయాలని అనుకున్నా. అప్పటికే సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీని చూశారు కాబట్టి ఎంతోమంది నీకు వేశారు. అదంతా చూసుకొని నువ్వు నాకు 40% ఉంటుంది అనుకో, నీ 40% ఎంత పర్సెంట్ అవుతుంది? నెక్స్ట్ ఎలక్షన్ ఎప్పుడు జరిగితే ఆ రోజు తెలుస్తుంది.
మాతో స్వయంగా చెప్పిన ఎంతోమంది ఉన్నారు వైసీపీకి సంబంధించి. ఇప్పుడు ఆల్రెడీ ప్రజారాజ్యం ఎఫెక్టు 2014-19లో పడిపోయింది, అయిపోయింది. ఇంకా దాన్ని మాపుకుంటూ వచ్చాడు. ఈరోజు 24-24లో ఆయన 100% స్ట్రైక్ రేట్తో కొట్టాడు పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వెళ్ళి. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ఏ విధంగా ఉంటుందనేది చూద్దు. కానీ ఓటు కన్సల్టేషన్ ఎలాగ అవుద్ది, పూర్తి స్థాయిలో కమ్యూనిటీ పోలరైజేషన్ అయితే ఎలాగ అవుద్ది, పూర్తి స్థాయిలో ఈయన మీద సింపతి కానీ లేదా ఆయన ఇప్పుడు ఏదైతే సనాతన ధర్మ పరిరక్షణ కోసం వెళ్తున్నాడో దాన్ని పట్టుకొని కానీ ఇవన్నీ చూసుకుంటే జనసేన పార్టీ ఓటు ఎంత ఉంటుంది, నీకెంత హోల్డింగ్ వస్తుంది అనేది రానున్న కాలంలో చూస్తావు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మెగా ఫ్యామిలీ మీద, ఎస్పెషల్లీ చిరంజీవి గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నువ్వెంత చేస్తే అంత రెట్టింపు నీకు రియాక్షన్ వస్తుంది అన్నమాట. యాక్షన్కి రియాక్షన్ వస్తూ ఉంటుంది కాబట్టి నువ్వు అనుకున్న భయం నిజమవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.